లోపలికి రండి సార్.
ఆ.
ఇదే సార్ మీకు అలాట్ చేసిన ఫ్లాట్. ఇది మీ ఒక్కరికే. ఇదేమో కిచెన్,
ఓ.
అది హాల్, బెడ్రూమ్ అక్కడుంది సార్.
ఓకే.
పదండి లోపలికి వెళ్దాం.
ఓకే.
లోపలికి రండి సార్. ఇదే సార్ మీ బెడ్రూమ్.
ఓ.
మీకు ఏసీ కావాలంటే అక్కడ రిమోట్ ఉంది. మీరు టీవీ చూడాలనుకుంటే అదిగో హాల్లో ఉంది సార్.
ఓకే.
మీకు టీవీ రూమ్లో కావాలనుకుంటే ఇక్కడికి షిఫ్ట్ చేస్తాం సార్.
లేదు లేదు, ఏమీ అవసరం లేదు. నాకు రూమ్లో ఏమీ టీవీ వద్దు, హాల్లోనే ఉంచండి. నాకు కొంచెం ప్రైవసీ కావాలి.
Okay sir, thank you sir. మీరు అనుకున్న పనులన్నీ మంచే జరగాలి సార్.
Thanks అండి. మీ పేరేంటి?
నా పేరు శైలజ సార్. అందరూ శైలు అంటారు.
ఓ, ఓకే శైలజ. ఇదిగో శైలజ, తీసుకో.
ఇవన్నీ వద్దు సార్.
తీసుకో శైలజ, పర్వాలేదు.
లేదు సార్, పర్లేదు సార్, వద్దు సార్. ఇవన్నీ ఎందుకు సార్?
శైలజ తీసుకో.
<laughs> Thank you sir. మీకిక్కడ ఏ హెల్ప్ కావాలన్నా కాల్ చేయండి సార్. నేనొస్తాను. నేనిక్కడ కింద ఆఫీసులోనే ఉంటాను సార్.
మీరిక్కడ ఒక్కరే ఉంటున్నారా?
అవును సార్, ఈరోజు నేను మాత్రమే డ్యూటీలో ఉన్నాను. మీరు ప్రతిసారీ కిందకొచ్చి పిలవాల్సిన అవసరం లేదు. కాల్ చేస్తే నేనే వస్తాను.
ఇక్కడ ఫుడ్ ఎలా?
సార్, మీకు ఎలా కావాలో చెప్పండి సార్. మీరిక్కడే తినాలనుకుంటే ఇక్కడే ప్రిపేర్ చేయొచ్చు. ఆన్లైన్లో కావాలనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. మీ ఇష్టం సార్.
వద్దొద్దు, నేను ఆన్లైన్ ఫుడ్ ఏమీ తినను. మీరు ఇక్కడికే వచ్చి ఫుడ్ ప్రిపేర్ చేస్తారా?
ఇక్కడికొచ్చి ప్రిపేర్ చేయాలా? అర్థం కాలేదు సార్.
అవును, నాకు హోమ్ ఫుడ్డే సెట్ అవుతుంది. చాలా రోజుల నుంచి నాకు హోమ్ ఫుడ్డే అలవాటైపోయింది.
ఓకే సార్, మీకు నచ్చినట్టు ఇక్కడికొచ్చే ప్రిపేర్ చేస్తాను. సార్, మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
అడగండి.
సార్, మిమ్మల్ని ఎక్కడో చూశాను. అదే ఎక్కడ చూశానో గుర్తుకు రావడం లేదు.
నన్ను చూస్తే మీకు గుర్తు రావట్లేదా? బహుశా మీరు న్యూస్లో కానీ, ఇంటర్వ్యూస్లో కానీ, ప్రెస్ మీట్లో కానీ చూసుంటారు.
అవునా? మీరెవరు సార్?
నా పేరు ప్రశాంత్. నేను ఒక రైటర్ని. చాలా మూవీస్కి స్టోరీస్ కూడా రాశాను.
ఓ, నిజమా సార్? అదే బహుశా నేను మిమ్మల్ని ఏదో ఇంటర్వ్యూలో లేదా యూట్యూబ్లోనో చూసినట్టు గుర్తుకొస్తోంది. ఇప్పుడే గుర్తొస్తోంది. సరే సార్, మీరు రెస్ట్ తీసుకోండి. నేను వెళ్ళి మీకోసం బ్రేక్ఫాస్ట్ తీసుకొస్తాను.
సరే సరే, ఓకే, తీసుకురండి. ఆలోగా నేను స్నానం చేసి రెడీ అవుతాను.
Okay sir, main door lock చేయకండి, దాన్ని తెరిచే ఉంచండి. నేను మీకు టిఫిన్ తీసుకురావాలి కదా.
Okay Shailu, okay.
Okay sir, నేను వెళ్ళి తీసుకొస్తాను.
ఓకే.
హుహు. హుహు. హుహుహు. హుహు.
సార్! సార్!
ఆ! ఆ! ఆగండి వస్తున్నాను.
టిఫిన్ తీసుకొనొచ్చాను సార్.
ఆ! టేబుల్ మీద పెట్టండి. <chuckles>
<chuckles>
Thank you. <sighs> హ్మ్. హ్మ్. చాలా బావుంది. మీరే కుక్ చేశారా?
ఆ! అవును సార్. నేనే కుక్ చేశాను.
హ్మ్. చాలా టేస్టీగా ఉంది.
Thank you sir. Sir, నేను వెళ్ళనా?
హ్మ్. వెళ్ళిపోతారా?
ఆ!
కొంచెం సేపు ఉండొచ్చు కదా!
ఉండొచ్చు సార్. కానీ
అక్కడేమైనా వర్కుందా?
అవును సార్. రిసెప్షన్‌లో కూర్చోవాలి. వంట కూడా నేనే చెయ్యాలి కదా!
ఏంటి వంట మీరే చేస్తారా?
వేరే ఫ్లాట్లో ఇంకా ఉన్నారు సార్. వాళ్ళక్కూడా వంట నేనే రెడీ చెయ్యాలి సార్. నాకు హెల్ప్ చేయడానికి మా నానమ్మున్నారు సార్.
అవునా?
అవును సార్.
నైస్ నైస్. మీ ఫుడ్ చాలా బావుంది. కానీ మీరు కాసేపు ఇక్కడే ఉంటే ఇంకా బావుంటుంది. లేదంటే బోర్ కొడుతుంది.
లేదు సార్, నేను వెళ్ళి ఫ్రీ అయ్యాక వస్తాను. లేకపోతే మీకు మధ్యాహ్నం భోజనం తెస్తాను కదా!
హ్మ్.
అప్పుడు ఉంటాను సార్.
సరే. వెళ్ళండి.
సరే సార్.
హ్మ్. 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 హుహుహు. హ్మ్. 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 హా. హ్మ్. ఓహ్! హ్మ్. హా. హుహు. హ్మ్. హ్మ్.
హ్మ్. హుహు. హ్మ్. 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 ఛ! బోర్ కొడుతోంది. ఆ! ఆ! తననననా. హ్మ్. హుహుహు. హుహు. హ్మ్. హుహుహు. హుహుహు. టైం గడవడం లేదేంటి? ఛ! హ. అబ్బా! హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్. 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 ఆ!
సార్! సార్!
ఆ! చెప్పండి.
భోజనం తెచ్చాను, రండి సార్.
ఆ! వస్తున్నాను. హ్మ్. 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 చాలా బావుంది.
Thank you sir.
హ్మ్. హ్మ్. నేను మీతో ఒక విషయం మాట్లాడాలి.
పర్వాలేదు సార్. నేనిక్కడే ఉంటాను. మీరు తిన్న తర్వాత మాట్లాడుకుందాం.
హ్మ్. అలాగే. హ్మ్. కూర్చోండి.
హ్మ్.
హ్మ్. ఇప్పటివరకు నా గురించి నేను అన్నీ చెప్పాను. మీ గురించి మాత్రం ఏమీ చెప్పలేదు. అసలు మీరు ఎప్పటినుంచి ఇక్కడుంటున్నారు?
ఈ సర్వీస్ అపార్ట్మెంట్ మాకు తెలిసిన వాళ్ళది సార్. వాళ్ళు ఫారిన్ వెళ్తూ వెళ్తూ నాకు అప్పగించారు. నేనే దీన్ని చూసుకుంటున్నాను. వాళ్ళు నాకు శాలరీ కూడా ఇస్తున్నారు.
నేనొకటి అడగాలనుకుంటున్నాను. కానీ అడగొచ్చో లేదో.
ఏం పర్వాలేదు సార్, అడగండి.
మీకు శాలరీ ఎంత?
నాకు 20,000 ఇస్తున్నారు సార్. ఆ శాలరీ మొత్తం మా ఫ్యామిలీకి పంపిస్తాను సార్.
హ్మ్. అవునా? నేను ఇక్కడికి ఒక మూవీ స్టోరీ రాయడానికొచ్చాను. స్టోరీ అంటే స్టోరీ, స్క్రీన్ ప్లే మొత్తం ఉంటాయి. నాకేంటంటే నా పక్కన ఒక అమ్మాయుంటేనే నేను స్టోరీ రాయగలుగుతాను. లేకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఓ అవునా? అయితే నేనేం చెయ్యాలి?
అదే నేను చెప్పాను కదా శైలజ. నేను కథ రాయడం మొదలుపెట్టినప్పుడు నాకు తోడుగా ఒక అమ్మాయుంటే బావుంటుంది. లేదంటే నేను క్రియేటివ్‌గా స్టోరీ రాయలేను. నేను ఎంత లేదన్నా ఇక్కడ ఓ 15-20 డేస్ ఉంటాను. అంతవరకు నాకు తోడుగా ఉండడానికి నాకు అమ్మాయి కావాలి.
అంటే?
నాతో ఏకాంతంగా ఉండడానికి ఒక అమ్మాయి కావాలి. ఎందుకంటే నాకు తోడుగా ఒక అమ్మాయి లేకపోతే నేను సరిగ్గా కథ రాయలేను శైలజ.
కానీ అలా నాకెవరూ తెలీదు సార్.
ఇలా చూడండి, మీకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా! ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు కదా! వాళ్ళెవరో మీకు తెలీదా?
సార్, నాకలాంటి వాళ్ళెవరూ తెలీదు సార్.
కొంచెం నా కోసం అలాంటి వాళ్ళెవరైనా ఉంటే చూడండి.
లేదు సార్, నాకలాంటి వాళ్ళెవరూ తెలీదు.
సరే వదిలేయండి. మీకు ప్రాబ్లమ్ ఏమీ లేదంటే మీరే నాతో ఉండొచ్చు కదా!
సార్, మీరేమంటున్నారు?
హుహు. మీకు ఓకే అంటేనే రండి. నేను ఎంత లేదన్నా ఇక్కడ 15-20 డేస్ ఉంటాను. మీరు నాతో ఉన్నారనుకోండి, ఓ 1.5 లక్ష వరకు ఇస్తాను. మీకు అందుకు ఓకే అంటే చెప్పండి. లేదంటే ప్రాబ్లమ్ ఏమీ లేదు.
సార్, నాకు తెలిసిన ఒకతనున్నారు.
హ్మ్.
అతనికి తెలిసిన అమ్మాయిలు ఎవరైనా ఉంటే నేను చెప్తాను సార్.
సరే, వాళ్ళకి ఈ కండిషన్స్ అన్నీ చెప్పండి. నాకు వాళ్ళు పంపేవాళ్ళైనా ఓకే, లేక మీరైనా ఓకే.
నేను అతన్ని అడిగి చెప్తాను సార్. ఖచ్చితంగా దొరుకుతారు.
సరే సరే, మీరిక వెళ్ళండి. నేను వెళ్ళి స్టోరీ రాస్తుంటాను.
హ్మ్.
ఈవినింగ్ డిన్నర్ తీసుకురండి.
ఓకే సార్. నేను వెళ్ళొస్తాను సార్.
హ్మ్. హ్మ్. ఎన్ని రకాలుగా వల విసిరినా పిట్ట పడ్డం లేదే. చూద్దాం.